వైసీపీ సర్కార్ నిర్వాకంతో అంధకారంలో మగ్గిన మల్లవల్లి పారిశ్రామికవాడలో కూటమి ప్రభుత్వం కొత్త వెలుగులు నింపింది. పరిశ్రమల ఊసేలేక పూర్తిగా నిర్వీర్యమైన కారిడార్ను గాడిన పెట్టింది. పారిపోయిన పారిశ్రామికవేత్తలు తిరిగి వచ్చి ఇండస్ట్రీస్ పెట్టడంతో ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొంది. ఉద్యోగాల కోసం వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఉన్నచోటే ఉపాధి పొందుతున్నామంటూ స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత కృష్ణా జిల్లాలోని మల్లవల్లి పారిశ్రామికవాడ అభివృద్ధిపై దృష్టి పెట్టింది. గత ప్రభుత్వంలో మల్లవల్లి నుంచి తరలి వెళ్లిపోయిన పారిశ్రామికవేత్తలతో అధికారులు అనేకసార్లు సమావేశాలు నిర్వహించి వారిని రప్పిస్తున్నారు. నిర్మాణాలు పూర్తయిన వాటిలో ఉత్పత్తి ప్రారంభించేలా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రత్యేక చొరవ చూపారు. పరిశ్రమల స్థాపన కోసం 2018లో ఏపీఐఐసికి దరఖాస్తు చేసుకున్న వారిలో ఇప్పటికే 427 మంది పారిశ్రామికవేత్తలకు మల్లవల్లిలో లాటరీ ద్వారా ప్లాట్లు కేటాయించారు. ఇప్పటికే అశోక్ లేలాండ్ యూనిట్ ప్రారంభం కాగా మరికొన్ని పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్లలోనూ పని జరుగుతోంది. పాత ధరకే ప్లాట్లు కేటాయించడంతో భారం తగ్గిందని పారిశ్రామికవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
2018లో నాకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు 18లో సెక్రటేరియట్లో నాకు ఈ సైట్ అలాట్ చేశారు మల్లవల్లిలో. అప్పుడు మేము వచ్చినప్పుడు కనీసం ఒక్క వెహికల్ కూడా ఉండేది కాదు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఎట్టా వెళ్ళాలో అర్థమయ్యేది కాదు, మాకు వెహికల్ లేకపోతే అలా ఉండేది. వాళ్ళ కళకళ కళకళలాడుతూ ఉంది మల్లవల్లి, చాలా బాగుంది. చాలా ఇండస్ట్రీలు వస్తున్నాయి మా ఎదురుగుండా కూడా ఇప్పుడు చాలా ఇండస్ట్రీలు వచ్చేసినాయి. మేము వచ్చినప్పుడు మాత్రం మేము ఒక్కడమే ఇండస్ట్రీలు. ఫస్ట్ మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్కి ఫస్ట్ ఇండస్ట్రీగా ఫస్ట్ అప్లికేషన్ పెట్టింది నేను. హ్యాపీగా చాలా మల్లవల్లి ఎంత బాగుందంటే అంత ఆనందంగా ఉంది.
మల్లవల్లి పరిస్థితి అంతా బాగానే ఉంది సార్. ఇంతకుముందు మేము ఒక 20 మందే ఉన్నాం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 70 మంది దాకా అయ్యాము. మళ్ళీ ఒక 300 మంది కూడా వస్తున్నారు ఇప్పుడు హైదరాబాద్ నుంచి. వాళ్ళందరూ సెటప్ చేస్తే మల్లవల్లి ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్కడ సైట్ ఖాళీ లేకుండా ఉంటుంది సార్. ఎక్సలెంట్గా ఉంది. వెంకట్రావు గారు ప్రోత్సాహం వల్ల మనకి ఇక్కడ మాకు వేధింపులు అంటూ ఏమీ లేవు, ఎవరిని మమ్మల్ని బెదిరించేదంటూ ఏమీ లేదు. చాలా హ్యాపీగా నడుస్తుంది. మాకేంటంటే ఏపీఐఐసీ కొంచెం చొరవ తీసుకొని ఉన్న యూనిట్స్ కొంచెం ఎక్స్పాన్షన్ కూడా స్థలం కేటాయిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది సార్. మాకేంటంటే ఇప్పుడు ఈ చోటు సరిపోవట్లేదు, ఇంకా ప్లాట్స్ కొంచెం మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ని ఫేజ్ 2 కూడా తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుంది.
జగన్ హయాంలో పారిశ్రామికవాడను గాలికొదిలేయడంతో స్థానికులకు ఉపాధి గగనంగా మారింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మెరుగుపడ్డాయి. పరిశ్రమల నిర్మాణాలు ఊపందుకోవడం, ఉత్పత్తి యూనిట్ల ప్రారంభంతో స్థానికులకు చేతినిండా పని దొరుకుతోంది. మల్లవల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని మహిళలు, యువతకు ఇక్కడ ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి.
చదువుకోలేదండి, పొలం పనులకి వెళ్ళేదాన్ని. మల్లవల్లి ఫ్యాక్టరీలు కట్టిన తర్వాత కొద్ది ఫ్రీగా ఉంది, పనులు చేసుకోవటానికి బాగుంది, హ్యాపీగా. నెలకు 10,000 ఇస్తారండి.
ఇంటర్మీడియట్ చదివానండి. ఉద్యోగాలు రాక మా ఊర్లోనే ఉద్యోగాలు వచ్చాయి. లేడీస్ అందరికి 50 మంది ఉన్నాం. ఇండస్ట్రీలు వచ్చాయి కాబట్టి మనం చాలామంది లేడీస్ బాగుపడుతున్నాం, ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాం.
ఇక్కడ సీ ఫ్రూట్ బెవరేజ్లెస్లో నాకు పని దొరికింది. చాలా బాగుంది, బాగా చేసుకున్నాము. శాలరీ, టైమింగ్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాతో పాటు ఇలాగే మా ఊరోళ్ళు కూడా చాలామంది వస్తున్నాము. పని మట్టుకు చాలా బాగుంది, బాగా చేసుకుంటున్నాం.
అంటే డిగ్రీ చదువుకుంటే మినిమం జాబ్ కోసం అంటే విజయవాడ వరకు వెళ్ళాలి కదా. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే వాళ్ళు ఇచ్చేది మాకు ఛార్జీలుగా వస్తాయి, అంత దూరం వెళ్ళలేం కూడా. టైం ఇక్కడంటే టైం సేవ్ అవుతుంది దగ్గర. ఈ మల్లవల్లిలో ఇన్ని ఫ్యాక్టరీల వల్ల చాలామంది లేడీస్ కానీ బాగుంది ఇక్కడ మాకు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మల్లవల్లిని ప్రగతి పదంలో నడిపిస్తున్నామని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. రోడ్లు, డ్రైన్, విద్యుత్, నీరు వంటి వసతులు కల్పిస్తున్నామన్నారు. మిగతా పరిశ్రమలు కూడా వస్తే మల్లవల్లి దశ మారుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే ఇండస్ట్రీస్లకి 14-19 మధ్య 16.5 లక్షలు కేటాయించారో దాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారు 16.5 లక్షలకే 427 మంది కంపెనీలకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో 15,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పాం. ఇప్పుడు మల్లవల్లిలో ఇవాళకి యాజ్ ఆఫ్ టుడే దాదాపు అశోక్ లేలాండ్ ఇచ్చిన 600 ఉద్యోగాలు కానీ మిగతా కంపెనీలు పనిచేసే 53 ప్లస్ దాదాపు 60 కంపెనీల వరకు పనిచేసే ఈ ఇండస్ట్రీలో 5,000 మంది పనిచేస్తున్న పరిస్థితి. రాబోయే కాలంలో ఈ 427 కంపెనీలు కూడా వస్తే మల్లవల్లి దశ దిశ మారిపోతుంది. అలాగే బాపులపాడు దశ దిశ కూడా మారిపోతుంది. రాబోయే కాలంలో 15,000 కన్నా ఇంకెక్కువ ఉద్యోగాల అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లవల్లి పారిశ్రామిక వాడ అభివృద్ధి పట్ల చర్యలు చేపట్టడంతో గతంలో మల్లవల్లి నుంచి వెళ్లిపోయిన పారిశ్రామికవేత్తలను తిరిగి తీసుకురావడంతో పాటు మల్లవల్లి కూడా కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. దీంతో మల్లవల్లి చుట్టుపక్కల గ్రామాల్లో ఉపాధి అవకాశాలు స్థానికులకు లభించడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఈ పరిశ్రమల స్థాపన కోసం దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా ప్లాట్లు కేటాయించడంతో వారందరూ కూడా మల్లవల్లిలో పరిశ్రమలు స్థాపించేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, సిటీ న్యూస్, మల్లవల్లి, కృష్ణా జిల్లా.